మాట్లాడుతూ ఉంటారు, అందరికీ వచ్చి మాట్లాడాల్సిన కోరుకోండి. రాజు గారు ఇంకెవరైనా సరే నాయక్ విజయ్ యాసిర్.
ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కూడా పార్టీ జెండా బట్టి ఈ రోజు వాళ్ళ పార్టీకి పనిచేసేటువంటి పరిస్థితి ఉండదు.
ధర్నా కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు కొప్పుల మహేష్ రెడ్డి గారు
ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మరి
మహిళా అధ్యక్షురాలైనటువంటి ఎమ్మెల్సీ కవిత గారిని నిన్న కొప్పుల నాగిరెడ్డి గారికి, అదేవిధంగా శ్యామసుందర్ రెడ్డి గారికి
మేము ఈ రోజు నమ్ముకున్నటువంటి గులాబీ జెండాను కానీ అదేవిధంగా మా కొప్పుల ఫ్యామిలీ కానీ మేము విడిచిపెట్టి ఎక్కడికి పోమని తెలియజేస్తూ ఈ అరెస్టులో తీవ్రంగా చర్యలు అనేటివి కాకుండా కేవలం ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అందరూ కలిసికట్టుగా అభివృద్ధి పైపు అడుగులేస్తుండే. కానీ ఇప్పుడు వాళ్ళపైన కేసులు పెడుతూ కేవలం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూ ఉన్నాడు. ఈ రోజు ఎవరి మీద కేసులు చేయదన్నటువంటి సున్నితమైనటువంటి మనస్తత్వం మా మహేష్ అన్నది. ఈ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు
ధర్నా కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు కొప్పుల మహేష్ రెడ్డి గారు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అది గ్రహించాల్సినటువంటి అవసరం కూడా ప్రభుత్వానికి ఉన్నదని చెప్పి ఈ సభ
తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు గౌరవ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారిని మన నిన్న ఏదైతే అక్రమ అరెస్ట్ చేసినారో దాన్ని నిరసిస్తూ ఇవాళ పరిగి నియోజకవర్గ కేంద్రంలో చేసినటువంటి ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రజాప్రతినిధులు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఇవాళ తెలంగాణ సాధించి 10 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా గడిచిన 10 సంవత్సరాల్లో జరిగినటువంటి సంక్షేమాలు ఇవాళ ప్రజలందరూ కూడా మరి మొన్న ఏదైతే ఎన్నికల్లో మనకు వ్యతిరేకంగా తీర్పు రావడం, దాన్ని ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మరి ఒక లిక్కర్ స్కామ్లో కల్వకుంట్ల కవిత గారిని మరి చేర్చడం, గత సంవత్సరంలో ఇదే ఫిబ్రవరిలో దాదాపు ఒక 3 సార్లు కూడా విచారణకు ఆదేశించినప్పుడు మరి కవిత గారు విచారణకు హాజరైన సందర్భంలో వారికి ఎటువంటి ఆధారాలు కూడా దొరకలే. మరి తర్వాత కాలయాపన చేసుకుంటూ మళ్ళీ ఏదో రకంగా వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, మళ్ళీ ఎన్నికలు వస్తున్న సందర్భంగా మరి BRS పార్టీ మీద భ్రష్టు పండించాలి, బురద జల్లాలనే ఉద్దేశంతో మరి సుప్రీంకోర్టులో 19 తారీఖు నాడు విచారణ ఉన్న అక్రమంగా నోటీసులు ఇవ్వకుండా మరి నిన్న వచ్చి సడన్గా వచ్చి మరి సోదాలు చేయడం, ఎంబడే అరెస్ట్ చేస్తున్నామని చెప్పి మరి రాత్రి అరెస్ట్ చేసి వాళ్ళ కోర్టులో హాజరుపరుస్తున్న సందర్భంలో కేంద్ర ప్రభుత్వం అనేది మరి రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు ఉండొద్దు, అందరిని కూడా నాశనం చేయాలనే ఉద్దేశంతో అలా ప్రతి ఒక్క పార్టీని భయభ్రాంతులు చేసుకుంటూ ఎవరైతే వాళ్ళ మాట వింటలేరో వాళ్ళ మీద ఈడీ కేసులు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ రేట్లు కానీ ఇవన్నీ కూడా కేసులు పెట్టుకుంటూ వాళ్ళని భయభ్రాంతులు చేసే పనిలో ఇలా కేంద్ర ప్రభుత్వం చేస్తున్నది. ఈ ఎన్నికల సందర్భంగా ఇప్పటికైనా ప్రజలందరూ కూడా గమనించాలి. మరి ఒక ప్రాంతీయ పార్టీలో ఉన్నటువంటి మంచి నాయకులను అందరినీ కూడా బెదిరించి ఇవాళ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ రేపు రాబోయే ఎన్నికల్లో వాళ్ళకు అభ్యర్థులు లేరు. ఇవాళ బీజేపీ దాదాపు 8-9 మంది BRS ఉన్నటువంటి ఎంపీలను కానీ ఎక్స్ ఎంపీలను అందరినీ కూడా పార్టీలకు చేర్చుకొని వాళ్ళకి టికెట్లు అనౌన్స్ చేస్తుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా అదే పని చేస్తుంది. ఇప్పటికి దాదాపు ఇద్దరు ముగ్గురు నాయకులను మరి పార్టీలోకి పిలుచుకొని ఇవాళ వాళ్ళని ఎంపీ ఎలక్షన్లో మరి భయపెట్టించో నయాన్నో భయాన్నో వాళ్ళని నిలబెట్టే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ప్రజలు ఇప్పటికైనా గమనించాలి. మొన్న జరిగినటువంటి పొరపాటు మళ్ళీ జరగకుండా రేపు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా అందరు కూడా మరి BRS పార్టీ ఓటేసి మన ఎంపీలు గెలిపించినట్టయితే తప్పకుండా మనం కేంద్రంలో కూడా పోరాడే గొంతులాగా BRS తరఫున మన ఎంపీలు ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా ఈ అక్రమ అరెస్ట్ను నిరసిస్తూ చేసినటువంటి ధర్నా కార్యక్రమం పాల్గొన్న అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.